Hi hello guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. సో ప్రాంతానికి బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుంటాను చింతపండుని. సో ఈలోపు చింతపండు నానేలోపు నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకొని దీన్ని వచ్చేసి మంచిగా ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా తీసుకొని దీన్ని కూడా మంచిగా ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమం ఏదైతే ఉందో ఈ బౌల్లో అయితే వేసేసుకోవాలి. సో వేసుకున్నాక మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనము కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం ఉంది ఆల్రెడీ, కారం వేసుకోవాలి. సో మా కారంలో వచ్చేసి ఉప్పు కూడా యాడ్ చేస్తాం మేము. సో అందుకే అలా. అండ్ ఉప్పు వచ్చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు. అండ్ నేను వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ నా పచ్చి పులుసులో ఏం చేస్తానంటే నేను చక్కెర లేదా బెల్లం అనేది యాడ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత చక్కెర యాడ్ చేస్తాను. అండ్ అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. సో ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దీని చింతపండులో నుంచి చింతపండు రసం అయితే మనం తీసుకోవాలి. సో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అండ్ చక్కెర. సో చక్కెర లేదా బెల్లం. సో కొంచెం తీపి అనేది వేస్తే కానీ ఆ పులుపుకి తీపికి అనేది అడ్జస్ట్ అవుతుంది. సో ముందుగా ఈ చింతపండు పులుపు ఏదైతే వేసామో గుజ్జు, సో దీన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఉల్లిపాయలు అన్నీ కూడా మంచిగా కొంచెం కలుపుకోవాలి. సో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మిక్స్ అయ్యేటట్టు. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ అయితే ఆన్ చేసేసి నేనైతే కుండ అయితే పెట్టేసుకున్నాను. సో కుండలో వచ్చేసి పోపు పెడదాం అనుకుంటున్నాను. సో చూసారు కదండి, కుండ అయితే పెట్టేసి కుండ కొంచెం వేడయ్యాక ఇందులో వచ్చేసి పోపుకి సరిపడా అంత నూనె అయితే వేసాను. సో ఇప్పుడు పోపు నూనె వేడయ్యాక ఇందులో వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆవాలు, జీలకర్ర అండ్ ఒక 2 నుంచి 3 వరకు ఎండు మిరపకాయలు అండ్ అలాగే ఒక 2 నుంచి 3 రెబ్బల కరివేపాకు అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా వేగినాక, సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో. సో ఇవన్నీ కూడా మంచిగా వేగినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాక పచ్చి పులుసు ఏదైతే ఉందో ఇది పచ్చి పులుసు అనేది పోపు మిశ్రమంలో వేయాలి. వేసేసినాక దీని వచ్చేసి ఒక 2 to 3 minutes అనేది స్టవ్ పైన అలానే ఉంచేసి లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర అనేది వేసేసుకోవాలి. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని వచ్చేసి రైస్లో కానీ ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా, ఆ రుచియే వేరే ఉంటుంది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.
Thank you for watching. Have a good day.